హాయ్ హలో నమస్తే గాయస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు చూస్తున్నారు Anand nature love YouTube channel guys. Guys ఈరోజు ముప్పై మంది కూలీలు ఉన్నారు ఈరోజు మా చేలో. చూడండి గాయస్, కనిపించినారా? చాలా గడ్డి పడింది గాయస్. పోయినసారి వర్షాలు అంటుకున్నా కదా, అందుకోసమే పత్తిలు పగిలేటప్పుడు అది ఎందుకంటే పెద్దగా ఏంటో చెట్టులు అప్పుడు తీసేకి రాదు కలుపు. అందుకోసమే ఇప్పుడు ఈసారి చాలా మేంగా పడింది మాకు. మేంగా అంటే చాలా మేంగా పడింది. ఈరోజు రెండు ఎకరాలు తీయలేదు, ముప్పై మంది అంటే లెక్కేసుకోండి గాయస్, అది ఎంత పడి ఉంటుంది నీ కలుపు. చాలా డేంజర్గా పడింది. ఎత్తగిన వర్షం అంటుకుని ఉంటే నా పరిస్థితి ఇంకా కుక్కులు చింపి నిస్త్రాక అవుతుండేమో. కాకపోతే దేవుడు కొద్దిగా ఓర్పిచ్చాడు కాబట్టి ఆ గుంటకు బాసి ఇంకా కలుపు తీస్తున్నారు గాయస్. ఒక్కొక్కరికి రెండు వందల అరవై రూపాయలు కలుపు. చూడండి గాయస్, బాగుందే లేదా వీడియో. మా పొలం చూడండి గాయస్, బాగుందే. చాలా చిత్రంగా గాలి ఉంది గాయస్, ఏం చెప్పాలా అర్థం కాదు. చాలా డేంజర్ గాలి ఉంది ఈరోజు. అవతలంకా మా ఇది మన తమ్మనోళ్ళు తీస్తున్నారు మల్లేష్. చూడండి గాయస్, కనిపిస్తున్నారా? ఆ చేనులో కూడా ఇరవై మంది ఉంటారు కూలీలు, నా చేనులో ముప్పై మంది, టోటల్ ఫిఫ్టీ. ఈ ఇద్దరు రైతులు మూడు రోజులు రెండు రోజులు పడితే కూలీలు ఎంత అవుతాయి చూడండి గాయస్. అరే ఇప్పుడు ఫస్ట్ సారి ఇత్తనాలు వేసింటాము. ఇదంతా వాగు, వాగు పక్కనే మనది చేను ఉంటుంది కాబట్టి చూడండి వాగుకి ఎంత పచ్చిగా ఉండదు గడ్డి గాయస్. అంతా ఇప్పుడు మేకలకి ఎద్దులకి పశువులకి అంత బాగుంటుంది మేత. వానకాలం వచ్చిందంటే వాటికి అంత సంతోషం ఉంటుంది. మనం మన ఇంట్లోన పండగ పాపాలు చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో వాటికి కూడా జీవాలకి వర్షం వస్తే చూడు ప్రతి ఒక్క జీవకి అంత ఆనందంగా ఉంటుంది గాయస్. మాడమవుతుంది, మళ్ళీ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో అని భయం భయం ఉంది. ఒక రెండు రోజులు ఓర్పిస్తే బాగుండదు గాయస్. అంత చేను మొత్తం కలపైపోతే మళ్ళీ ఒకసారి గుంటగా జయంతి బట్టి వదిలిపెట్టి ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఎరువు వేయాల, కింద కింద ఎరువేసి మళ్ళీ పైన మందు కొట్టాలి. చూడండి చూడండి గాయస్, అంత వీళ్ళు మా ఊరు వాళ్ళు కాదు, ఆదోని వాళ్ళు వీళ్ళు, అంతా ఆదోని వీళ్ళది. చూడండి గాయస్, అంత సిటీలో నా జనాలు ఏ వాళ్ళ ఆ సిటీలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం పని చేస్తారని మనం అనుకుంటాం, కానీ చాలా మంచి వాళ్ళు, చాలా మంచిగా కలుపు తీస్తారు గాయస్. ఇలాంటి వాళ్ళు ఎక్కడ దొరకరు అనుకుంటా. చాలా అంత ఓపిక అంటే చూడండి, ముసలోళ్ళు, ముక్కోళ్ళు, ఆ చిన్నపిల్లలు, పెద్దోళ్ళు అందరూ వచ్చినారు. కానీ అంత బాగా వాళ్ళు కలుపు తీస్తున్నారంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది గాయస్. ఎందుకంటే మనం పల్లెటూరులో జనం ఒకటే కలుపు తీస్తారు, మళ్ళా మన ఈ సిటీలో వాళ్ళకి పని చేత కాదు అనుకుంటారు కదా, అలా కాదు గాయస్. ఉంటా.